సిపిఎం పేదల ఐక్యత, పేదల ఐక్యత, కష్టజీవుల ఐక్యత.
ఈరోజు బద్వేల్ నియోజకవర్గం గోపవరం మండలం పరిధిలో ఉన్నటువంటి బద్వేల్ మున్సిపాలిటీ సుందరయ్య కాలనీ ప్రజలు గోపవరం ఎంఆర్ఓ కార్యాలయాల ముందు ఈ ధర్నా నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ధర్నా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏమిటంటే, 2002లో నుండి 2025 వరకు 21 సంవత్సరాలుగా సంసారాలు చేస్తూ అక్కడే బిడ్డా పాపలను కని పెళ్ళిళ్ళు పేరంటాలు చేసుకుంటూ ఉన్నటువంటి ప్రజలకు ఇప్పటి వరకు ఇంటి పట్టాలు ఇవ్వలేదు, పక్కా బిల్డింగులు ఇవ్వలేదు, కనీస మౌలిక సౌకర్యాలైనటువంటి మంచినీరు, కరెంటు, అంగన్వాడీ సెంటర్లు, హెల్త్ సెంటర్లు ఇటువంటి ఏవి కూడా ఏర్పాటు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దానికి నిరసనగా ఈరోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం, భారత రాజ్యాంగంతో ఆమోదించబడినటువంటి ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ ప్రకారం 12 సంవత్సరాలు ఎవరైనా నివాసం ఉంటే ప్రభుత్వ భూమిలో వాళ్ళకు పట్టా ఇచ్చి పక్కా బిల్డింగ్లు ఇచ్చి వాళ్ళకు మౌలిక సౌకర్యాలు కల్పించాలని చెప్పి చట్టం చెప్తా ఉంది. మరి ఈ చట్టాన్ని ఎందుకు పాలకులు, ప్రభుత్వ అధికారులు అమలు చేయరని మేము అడుగుతా ఉన్నాం. చట్టాన్ని అమలు చేయాల్సినటువంటి పాలకులు, ప్రభుత్వ అధికారులే చట్టాన్ని అమలు చేయకపోతే మరి ఎవరు వాళ్ళని ప్రశ్నించాలా అని మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ప్రజలు ప్రశ్నించే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. రెండోది, ఈరోజు ప్రజలు నివసించేటువంటి చోట ఉచిత రక్షిత మంచినీటి పథకాన్ని అమలు చేసి అందరికీ గుక్క నీళ్లు ఇవ్వాలా? మరి ఎందుకు ఇప్పటి వరకు ఉచితంగా నీళ్లు వాళ్ళకి అందించడం లేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. సమాధానం లేదు. ఈరోజు వీధి దీపాలు లేక పాము తేళ్లకు కాట్లకు గురయ్యి చాలామంది చనిపోతూ ఉన్నారు, హాస్పిటల్ పాలవుతూ ఉన్నారు. మరి కరెంటు వీధి లైట్లు ఎందుకు వేయడం లేదని మేము అడుగుతూ ఉన్నాం. సమాధానం లేదు.
అలాగే 3600 కుటుంబాలు, దాదాపుగా 15,000 మంది ప్రజలు జీవిస్తున్నటువంటి సుందరయ్య కాలనీలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేయాలనేటువంటి స్పృహ ఎందుకు లేదని మేము అడుగుతా ఉన్నాం. సమాధానం లేదు. అలాగే ఈరోజు సుందరయ్య కాలనీలో ఉన్నటువంటి ప్రజలకు ఈ రోజుకి కూడా చాలా వరకు మట్టి రోడ్లలో ఉన్నారు. మరి సిమెంట్ రోడ్లు ఎందుకు వేయలేదు, సీసీ రోడ్లు అని మేము అడుగుతా ఉన్నాం. అలాగే అంగన్వాడీ సెంటర్ ఎందుకు పెట్టలేదని అడుగుతా ఉన్నాం. వీటి ఏటికి సమాధానం లేదు. అన్నిటికన్నా ముఖ్యమైనది, 21 సంవత్సరాలుగా జీవిస్తున్నటువంటి ప్రజలకు శ్మశాన వాటిక లేదు. ఎవరైనా చనిపోతే ఊరి చివరికి ఎక్కడికో 2-3 కిలోమీటర్లు వెహికల్లో తీసుకుపోయి శవాన్ని పారేయాల్సి వచ్చిన గతిది ఏర్పడతా ఉంది. మరి 3600 కుటుంబాలు ఉన్నటువంటి చోట ఒక 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు శ్మశానానికి ప్రభుత్వ భూమి కొల్ల గొప్పినంత ఉంది. మరి ఆ ప్రభుత్వ భూమిని ఎందుకు కేటాయించలేదు అడుగుతా ఉన్నాం. సమాధానం లేదు. ఈరోజు రెవెన్యూ అధికారులు వాళ్ళ ఆఫీసులు డబ్బు కట్టలకు ప్రభుత్వ భూములన్నీ కూడా అనర్హులకు అక్రమంగా కట్టబెడుతున్నానికి ఉన్నంత శ్రద్ధ, ప్రజలు చనిపోతే వాళ్ళు బూడ్చుకోవడానికి శ్మశానాలు ఏర్పాటు చేయడానికి ఎందుకు శ్రద్ధ లేదని మేము అడుగుతా ఉన్నాం. దీనికి సమాధానం లేదు. 2002లో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నింది. ఇప్పుడు మళ్ళా 2025లో తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. మరి మధ్యలో 3 ప్రభుత్వాలు మారినాయి. ఏ ప్రభుత్వము ఈ ప్రజలకు కనీస మౌలిక సౌకర్యాలు ఏర్పరచలే. ఇప్పటికైనా కామన్ మ్యాన్ అని చెప్పుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ కూటమి ఈ సుందరయ్య కాలనీలో శ్మశానము, కనీస మౌలిక సౌకర్యాలు, వీధి లైట్లు, అనేక రకాల ప్రజల సౌకర్యం, మంచినీళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, లేకపోతే భవిష్యత్తులో ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప, బద్వేల్, గోపవరం.